శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వ్యక్తులకు ఈ జనవరి 10వ తేదీ, 11వ తేదీ, 12వ తేదీల తర్వాత 2 మిరాకిల్స్ జరగబోతూ ఉన్నాయి. అయితే ఇంతకు మేషరాశి జీవితంలో జరగబోయేటటువంటి ఆ అద్భుతం ఏంటి? ఏ విధమైనటువంటి మార్పులు అనేవి ఇప్పుడు మీకు సంభవించబోతూ ఉన్నాయి? ముఖ్యంగా మీ జీవితం అనేది ఎలా మారుతుంది, అదృష్టం ఎలా కలుగుతుంది అనే పూర్తి అంశాలతో పాటుగా మీరు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన ఏంటి, మీ జీవితంలో అనుకూల మార్పులు చెందడం కోసం ఎటువంటి పరిహారం అనేది మీరు చేసుకోవాలి అనే పూర్తి అంశాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి 12 రాశులలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి జీవితం అనేది ఎలా ఉండబోతూ ఉంది అంటే ఇప్పుడు వచ్చేటటువంటి జనవరి 10వ తేదీ, 11వ తేదీ, 12వ తేదీల తర్వాత రాత్రి 10:30 నుండి కూడా మీకు గ్రహాలలో జరుగుతున్నటువంటి మార్పుల ప్రభావం అనేది మొదలు కాబోతూ ఉంది. మొదట మీకు చెప్పాలి అంటే కెరియర్ పరంగా పని భారం అనేది తగ్గబోతూ ఉంది. ఇప్పటి వరకు ఏదైతే కృషి మీరు చేస్తూ ఉన్నారో పనులలో బాధ్యతలను మీరు నిర్వర్తించి ఎంతగానో అలసిపోయి ఉంటారు. ఇక ఇది మీకు శుభవార్త కిందకే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీకు ఈ కాలంలో పని భారం అనేది తగ్గబోతూ ఉంది. మీకు మీరు చేస్తున్నటువంటి పనులలో గుర్తింపు అనేది పొందుతారు. మంచి ఉన్నతమైనటువంటి పొజిషన్లో మీరు నిలబడే అవకాశం అద్భుతంగా కనిపిస్తోంది. అదేవిధంగా ఉద్యోగరీత్యా కొంత మార్పు అనేది చూస్తారు. మేషరాశి వ్యక్తులకు కొత్తగా మీరు ఉద్యోగం అన్వేషిస్తే, కొత్తగా ఉద్యోగం కోసం ఎవరైతే అన్వేషిస్తూ ఉన్నారో వాళ్లకు మంచి ఉద్యోగం అనేది ఇప్పుడు లభించే అవకాశం అయితే కనిపిస్తోంది. మీరు చేస్తున్న ప్రయత్నాలలో విజయం అనేది పొందుతారు. ఎందుకంటే మిమ్మల్ని ఇప్పుడు అదృష్టం అనేది వరించబోతుందనే చెప్పుకోవాలి. అలాగే మీరు ఏ చిన్న పని చేసినా కానీ లేదా ఎంత పెద్ద పని చేస్తూ ఉన్నా కానీ అన్ని పనులలో మీరైతే విజయం అనేది అద్భుతంగా పొందుతారనే చెప్పొచ్చు. మేషరాశి వ్యక్తులు మీరు ఉన్నటువంటి కార్యాలయంలో కమ్యూనికేషన్ పరంగా కొన్ని సమస్యలు ఎదురైనా కూడా వాటన్నిటిని మీరు చాకచక్యంగా అధిగమిస్తారు. మీరు ఉన్నటువంటి ఉద్యోగం పరంగా కానీ వ్యాపార పరంగా కానీ కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాలి.
నిరుద్యోగులకు ఇప్పటి వరకు అశుభవార్తలు విని ఉంటారు. ఇప్పుడు ఈ కాలంలో అవన్నీ కూడా శుభాలుగా మారబోతూ ఉన్నాయి. మీరు ఉద్యోగం పొందడంలో కొంచెం ఆలస్యం అయినా సరే కానీ మంచి ఉద్యోగం అయితే ఖచ్చితంగా మీకు లభించబోతూ ఉంది. ఈ మేషరాశి వ్యక్తులకు ముఖ్యంగా ఆర్థిక పరంగా చూసినట్లయితే కనుక చాలా అనుకూలంగా మారబోతూ ఉంది. అద్భుతమైనటువంటి స్థితిగతులు అనేవి పొందుతారు. ఎందుకు అని అంటే మీరు ఊహించినటువంటి మార్గాల నుంచి ధన ప్రవాహం అనేది రాబోతోంది. తద్వారా మీరు మీకు సంబంధించినటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా మేషరాశి జాతకులు కొత్త వాహనం కానీ లేదా ఆస్తి కానీ లేదా గృహపరమైనటువంటి పనులను కానీ మీరు చేసే అవకాశం కనిపిస్తోంది. కొత్తగా గృహం కొనుగోలు చేయాలనుకునే వాళ్లకు గృహం ఈ సమయంలో మీరు కొనుగోలు చేస్తారు. ఎప్పటి నుంచో పెండింగ్ పడుతూ వచ్చిన పనులు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు ఆర్థిక పరంగా మీకు విముక్తి వలన అన్ని పనులు కూడా ముందుకు సాగుతాయి. మీకు కావలసినటువంటి వాటన్నిటినీ కొనుగోలు చేస్తారు. అంతటి చక్కటి అద్భుతమైన పరిస్థితులు అనేవి ఇప్పుడు మీ జీవితంలో మొదలు కాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక స్థిరాస్తి కానీ లేదా షేర్స్లో ట్రేడింగ్లో పెట్టుబడులు పెట్టడం కానీ ఇది మంచి కాలంగా ఉండబోతోంది. ఇక మేషరాశి జాతకులకు ఆరోగ్యం విషయంలో కూడా ఇప్పటి నుండి చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఏదైతే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో మేషరాశి వ్యక్తులు అనారోగ్య సమస్యల నుండి ఇప్పుడైతే బయటపడతారు. అవన్నీ కూడా మీకు తగ్గుముఖం పడతాయి. మేషరాశి జాతకులకు మీ ఆరోగ్యం ఇప్పటి నుండి కూడా బాగుంటుంది. ఇక అదేవిధంగా మీ యొక్క మానసిక ఇబ్బందుల నుండి కూడా ఈ సమయం నుండి బయటపడే సూచన అధికంగా ఉంటుంది. ఇక అదేవిధంగా ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ అవి త్వరగానే నయమవుతాయి. ఎలాంటి పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఇప్పుడు కనిపించటమే లేదు. ఇక ఈ మేషరాశి జాతకులకు కుటుంబ పరంగా చూసినట్లయితే కనుక ఈ సమయం నుండి వీళ్లకు చాలా మంచి కాలం నడుస్తూ ఉందనే చెప్పుకోవాలి. ఇప్పటి వరకు మీకు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని మీరు గడుపుతారు. కొంతమంది కొత్త కొత్త స్నేహితులను అలాగే కొత్త సంబంధాలను కూడా పెంచుకుంటారు. ఈ మేషరాశి వ్యక్తులకు కుటుంబ సభ్యులతో కలిసి ఊహించినటువంటి ప్రయాణాలు కూడా చేసే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారపరంగా ఈ సమయం నుండి రాబడి అనేది అద్భుతంగా ఉంటుంది. వ్యాపారాలలో పెరుగుదల ఉండటం వలన సక్సెస్ఫుల్గా మీకు ఈ సమయం అనేది అనుకూలంగా మారుతుందని చెప్పచ్చు. అదేవిధంగా కొన్ని నూతన ఒప్పందాలను కానీ లేదా మార్పులు కానీ ఈ సమయం నుండి కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయి.
వ్యాపారస్తులు నూతన ఒప్పందాలు చేసుకోవడం వలన అదేవిధంగా ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునే సూచన అద్భుతంగా కనిపిస్తోంది. కొత్తగా పెట్టుబడులు పెట్టేటటువంటి ప్రయత్నం కూడా ఈ సమయంలో కనిపిస్తోంది. ఊహించినటువంటి విధంగా అద్భుత మార్పు అనేది మీరు చూస్తారు. ఈ మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో ధనలాభం అనేది అద్భుతంగా కలుగుతుంది. ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది. కాకపోతే భాగస్వామ్య వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేటటువంటి విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తలు అనేవి వహించాల్సి ఉంటుంది. మీ భాగస్వామి మిమ్మల్ని వ్యాపారంలో మోసం చేసే ప్రమాదము ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో మీరు పెట్టేటటువంటి పెట్టుబడుల ద్వారా మీకు నష్టాలే వస్తాయి, కానీ ఆర్థిక పరంగా లాభాలు మాత్రం ఉండవు. స్నేహితుల విషయంలో మీరు కొంచెం జాగ్రత్తలు వహించాలి. భాగస్వామ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి లాభం అనేది అధికంగా ఉన్నప్పటికీ ఇటువంటి వ్యక్తుల ద్వారా ఆర్థికపరమైనటువంటి ఖర్చులు అనేవి వస్తాయి. డబ్బును వృధా చేయించేటటువంటి వ్యక్తులు కూడా మీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కాబట్టి వీళ్ళ నుండి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు వీళ్ళ నుండి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుటుంబ పరంగా మీకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అనేవి తొలగిపోతాయని చెప్పొచ్చు. కుటుంబ పరంగా మీకు అనుకూలత అనేది ఇప్పుడు బాగా పెరుగుతుంది. మేషరాశి వ్యక్తులు ఏ పనులు మీరు మొదలు పెడుతున్నా కూడా మీ పెద్దవాళ్ళ యొక్క సలహా తీసుకోండి. కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాన్ని, సలహాలను ఒకసారి పాటించండి. తద్వారా మీకు ఉండేటటువంటి ఏవైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే అవి ఈజీగా అధిగమించగలుగుతారు. ఇక విద్యార్థులకు ఈ సమయం నుండి కూడా అనుకూలత బాగా పెరుగుతుంది. అశాంతి అనేది తొలగిపోతుంది. చదువులపైన ఏకాగ్రత అనేది కలిగి ఉంటారు. విద్యార్థులు ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం అనేది ఇప్పుడు ఖచ్చితంగా పొందుతారు. ఇక చదువుల పట్ల శ్రద్ధ అనేది ఇప్పుడు మీరు అధికంగా చూపబోతూ ఉన్నారు. ఏకాగ్రతతో మీరు చదువుకుంటారు. పోటీ పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో విద్యార్థులందరికీ కూడా శుభతరుణంగా ఉండబోతూ ఉంది. ఇక మేషరాశి వ్యక్తులకు ఉండేటటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. మీ జీవితం అనేది ఇప్పుడు ఎంతో గొప్పగా మారబోతూ ఉంది. ముఖ్యంగా ఓర్పుతో మీరు పనిచేసినటువంటి విషయాలలో కూడా విజయం అనేది తప్పకుండా వస్తుంది. అలాగే నేర్పుతో చేసే ప్రతి పనిలోనూ తప్పకుండా ఆర్థిక స్థితిగతులు అనేవి మెరుగుపడే అవకాశం అద్భుతంగా ఉంటుంది. అయితే మనం ఎంతైతే కష్టపడుతున్నామో దానికి తగిన తెలివితేటలు కూడా అంతగానే ఉపయోగిస్తే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాము.
ఇక లాభం అనేది అద్భుతంగా మారుతుంది. ఆర్థిక పరంగా మీకు ఎంతో అద్భుతంగా ఇప్పుడు కాలం కలిసి రాబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే మేషరాశి వ్యక్తులకు మీ కుటుంబ సభ్యులతో మీకు అద్భుత శుభయోగాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. వారు మీకు చక్కటి సహాయ సహకారాలను అందిస్తారు. మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏంటంటే కనుక మీ కులదైవాన్ని పూజించండి. అదేవిధంగా మీరు ప్రతి సోమవారం కూడా మహాశివుడికి అభిషేకం చేయించండి. ఇక దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేయండి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేయండి. కుదిరితే ఒక మంగళవారం తీసుకొని ఆంజనేయ స్వామికి ఆకుపూజ, చెండూరం పూజ చేయించినట్లయితే గనుక అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.